ఇక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఆరు గ్యారంటీల అమలు, మహిళలకు congress చేసిన మోసాలపై చర్చించాలని డిమాండ్ చేశారు ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత. ఆరు గ్యారంటీలు అమలు చేయకుండా ప్రజల దృష్టిని మళ్లించడం సరికాదన్నారు ఆమె. సోనియా గాంధీ సంతకం పెట్టిన గ్యారంటీ కార్డులను ఇంటింటికి పంపినట్లు ఎమ్మెల్సీ గుర్తు చేశారు. మహిళలకు రెండు వేల ఐదు వందల హామీ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ కవిత పోస్ట్ కార్డు ఉద్యమం చేపట్టారు. హైదరాబాద్ అబీడ్స్ జీపీఓలోని తెలంగాణ జాగృతి కార్యకర్తలతో కలిసి సోనియా గాంధీకి వేలాది పోస్ట్ కార్డులు సెండ్ చేశారు. ఇక సోనియా గాంధీ ముఖం చూసి ఓట్లేసిన మహిళలను, వృద్ధులను, వికలాంగులను మోసం చేశారు. బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించకుండా ఎన్నికలకు వెళితే congress పార్టీని ప్రజలు క్షమించరని కవిత తెలిపారు. ఇక కేసీఆర్ కల్లో కూడా తెలంగాణకు నష్టం చేయరన్న ఆమె రేవంత్ రెడ్డి హుందాగా వ్యవహరించాలని సూచించారు. రెండు వేల పదహారులో పోలవరం, బనకచర్ల అంశమే లేదని చంద్రబాబును పిలిచి హైదరాబాద్ బిర్యానీ పెట్టి గోదావరి నీళ్లను గిఫ్ట్గా ఇచ్చారని రేవంత్ రెడ్డిపై ఫైర్ అయ్యారామె.
ఇవాళ తెలంగాణలో congress ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు కావస్తా ఉన్నది. ఈ పద్దెనిమిది నెలల్లో ఏదైతే మీరు వాగ్దానాలు చేశారో, ముఖ్యంగా వృద్ధులకు రెండు వేలు ఉన్న పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు, వికలాంగులకు నాలుగు వేలు ఉన్న పెన్షన్ ఆరు వేలు చేస్తామని చెప్పిండ్రు, మహిళలందరికీ కూడా నెలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇట్లా మీరు అనేకమైనటువంటి వాగ్దానాలు చేసిండ్రు. కానీ పద్దెనిమిది నెలలు అవుతున్నా కూడా ఆ వాగ్దానాలు పూర్తి చేసే దిశగా మీరు ఆలోచన చేస్తలేరు. congress ప్రభుత్వాన్ని వాళ్ళు నేను డిమాండ్ చేసేది ఒకటే, మేము ఇవాళ తెలంగాణ ప్రజలు, ముఖ్యంగా తెలంగాణ మహిళలు, సోనియా గాంధీ గారు గ్యారంటీ కార్డులు సంతకం పెట్టి ఇంటింటికి పంచిండ్రు, పేపర్లలో వేసిండ్రు, ఫ్రంట్ పేజీలలో అడ్వర్టైజ్మెంట్లు వేసిండ్రు. అవి చూసి సోనియా గాంధీ గారి ముఖం చూసి నమ్మి congress కి అధికారం ఇచ్చిండ్రు. ఇస్తే మరి మీ కోటేసినటువంటి మహిళలు మీరు మోసం చేసిండ్రు, మీ కోటేసినటువంటి వృద్ధులను మీరు మోసం చేసిండ్రు, మీ కోటు వేసినటువంటి వికలాంగులను మీరు మోసం చేసిండ్రు. అందుకే ఇవాళ మేము వేల సంఖ్యలో పోస్ట్ కార్డులు తీసుకొని సోనియా గాంధీ గారికి మరి మేము పంపించడం జరుగుతా ఉన్నది. దీంట్లో మేము ఒకటే రాసినాం, అమ్మా సోనియమ్మ, మీరు మీ రేవంత్ రెడ్డి గారిని, మీ ముఖ్యమంత్రిని ఆదేశించండి, తక్షణమే మాకు పెన్షన్లు ఇప్పించండి అని చెప్పి సోనియా గాంధీ గారికి రిక్వెస్ట్ చేసినాం. ఇంకా కూడా ప్రతి జిల్లా నుంచి, ప్రతి చోటి నుంచి కూడా పెద్ద ఎత్తున ఈ పోస్ట్ కార్డులు పంపుతామని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు.